నమస్తే, నేను విజయ్. ఆంధ్రప్రదేశ్లో చాలా కీలకమైనటువంటి రాజకీయ మలుపులు ప్రస్తుతం నడుస్తున్నాయి. వైఎస్ షర్మిల వెనక వేరే ఇతర పార్టీల వారు ఉన్నారా అనేటువంటి అనుమానాన్ని రాజకీయ విశ్లేషకులు వ్యక్తం చేస్తున్నారు. అయితే రేపు బిగ్గెస్ట్ అప్డేట్గా చెప్పాలి, CM Jaganmohan Reddy, AP CM Jaganmohan Reddy మాజీ సీఎం, తెలంగాణ మాజీ సీఎం, బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారిని రేపు కలవబోతున్నారు. సో రేపు జరగబోయేటువంటి ఈ భేటీ అత్యంత కీలకమైనటువంటి భేటీగా మనం చెప్పవచ్చు. అంటే ఇక్కడ చూస్తే బయటకు మాత్రం ఈ భేటీ అనేది ఒక చిన్న ఇదిగా బయటకు నార్మల్గా చూస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఎలా చెప్పాలంటే ఈ ఇద్దరి భేటీ చూసినట్లయితే సీఎం జగన్మోహన్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్ వీరిద్దరి మధ్య ఒక మంచి మైత్రి ఉంది. ఇప్పటి వరకు కూడా జరిగినటువంటి రాజకీయాలన్నీ కూడా ఇరు రాష్ట్రాల్లో కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి పరోక్షంగా బీఆర్ఎస్ పార్టీకి సహకరిస్తూ వచ్చారు. సో బీఆర్ఎస్ కూడా పరోక్షంగా జగన్మోహన్ రెడ్డికి, వైసీపీకి ఇప్పటి వరకు సహకరిస్తూ వచ్చింది. అయితే మారినటువంటి రాజకీయ పరిస్థితులు ఒక్కసారిగా మారిపోయాయని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ chandrababu కు సంబంధించినటువంటి సన్నిహితుడుగా గతంలో తెలుగుదేశం పార్టీలో చేరి chandrababu తో సన్నిహితంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు. కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత పిసిసి చీఫ్గా బాధ్యతలు చేపట్టారు, వర్కింగ్ ప్రెసిడెంట్గా, ఆ తర్వాత పిసిసి చీఫ్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన పార్టీని ముందుండి నడిపించారు. ఆ టైంలో chandrababu అరెస్ట్ అవడం, chandrababu నాయుడు అరెస్ట్ అయిన తర్వాత తెలుగుదేశం పార్టీ తెలంగాణలో పోటీ చేయకుండా పోటీ నుంచి విరమించుకుంది. సో ఇది పరోక్షంగా కాంగ్రెస్ పార్టీకి సహకరించింది అనేది బహిరంగ సత్యంగా చెప్పాలి. అయితే ఇక్కడ chandrababu నాయుడు పోటీ చేయకపోవడం, chandrababu నాయుడుకి సంబంధించినటువంటి సామాజిక వర్గం, అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సానుభూతి పరులు, కార్యకర్తలు, ఇలా ఏ ఫ్యాక్టర్ తీసుకున్నా కూడా వారంతా కూడా రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీ విజయం కోసం పనిచేశారు అనేది రాజకీయ వర్గాల్లో రాజకీయ విశ్లేషకులు చెబుతున్నటువంటి మాట. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డి షర్మిలని అప్పట్లో వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్ పార్టీలోకి విలీనం చేయకుండా ఆమె పాలేరు సీటు ఆశిస్తే పాలేరు సీటు కూడా ఇవ్వకుండా రేవంత్ రెడ్డి షర్మిలకు చెక్కు పెట్టారు అనేది అప్పట్లో జరిగినటువంటి చర్చ. అయితే ఇప్పుడు అనూహ్యంగా షర్మిల ఏపీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పగ్గాల్ని చేపట్టే పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. సో షర్మిలకు ఒక్కసారిగా ఏపీ కాంగ్రెస్ చీఫ్గా బాధ్యతలు చేపడుతున్నారు అనేటువంటి వార్త రాగానే అందరూ కూడా ఇప్పటికే వైసీపీకి సంబంధించినటువంటి అసంతృప్తి వాదులందరూ కూడా షర్మిల వెంట నడుస్తున్నారు అనేది ఒక తెలుస్తున్నటువంటి పరిస్థితి. సో అందులో భాగంగా ఆర్కే మొదట మంగళగిరి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఆర్కే వైసీపీకి రాజీనామా చేశారు. అక్కడ గంజి Chiranjeevi అనేటువంటి బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకుడికి అక్కడ టికెట్ని కన్ఫర్మ్ చేయడంతో ఆర్కే పార్టీకి రాజీనామా చేసి షర్మిల ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీలోకి వస్తుందని చెప్పారో ఆర్కే నేను షర్మిల వెంట నడుస్తున్నాను అని చెప్పి ఆర్కే ప్రకటన చేశారు. ఇప్పుడు వైసీపీకి సంబంధించినటువంటి అసంతృప్తివాదులు ఆల్రెడీ దాదాపుగా 38 మంది వరకు కూడా అభ్యర్థులను మార్పులు చేర్పులు జరిగాయి. అందులో చాలామందికి టికెట్లు నిరాకరించారు, మంత్రులకు ఎంపీలకు టికెట్లు నిరాకరించారు. వారందరూ కూడా గతంలో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వారందరూ కూడా వైసీపీలోకి వచ్చి ఇప్పుడు టికెట్లు దక్కకపోతే వారందరూ కూడా షర్మిల వెంట నడుస్తారు అనేది ఇప్పుడు రాజకీయ విశ్లేషకులు అందరూ కూడా లెక్కలు వేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు షర్మిలని ఏపీ చీఫ్గా చేయడానికి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధిష్టానానికి ఇచ్చినటువంటి యాక్షన్ ప్లాన్ అనేది అందరూ కూడా బయట చెప్పుకుంటున్నటువంటి మాట. షర్మిల వెనక పరోక్షంగా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నుంచి షర్మిలను ముందు పెట్టి నడిపిస్తున్నారు. దీనివల్ల జరిగేటువంటి ప్రయోజనం వైసీపీకి నష్టం జరుగుతుంది, తద్వారా తెలుగుదేశం పార్టీకి లాభం చేకూరుతుంది అనేటువంటి లెక్కల్ని ఇప్పుడు బయట వేస్తున్నారు. మరొక ప్రచారం కూడా నడుస్తుంది. ఇప్పుడు వైసీపీకి సంబంధించినటువంటి అసమ్మతివాదులు, అసంతృప్తివాదులు, రెబల్స్ వీరందరూ కూడా టీడీపీలోకి వెళ్లకుండా షర్మిల పార్టీలోకి, కాంగ్రెస్ పార్టీలోకి వస్తారు కాబట్టి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలిపోతుంది, దానివల్ల టీడీపీకి పెద్దగా ప్రయోజనం ఉండదని వేరొకరు చెబుతున్నటువంటి మాట. అంటే ఎవరికి ప్రయోజనం కలుగుతుంది, ఎవరికి ప్రయోజనం కలగదు అనేటువంటి విషయాన్ని పక్కన పెడితే, ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే రేపు ఈ ఇద్దరు నాయకుల భేటీ అనేది చాలా కీలకమైనటువంటి భేటీగా చెప్పాలి. ఇప్పటికే కేసీఆర్ దెబ్బతిన్నటువంటి పులిలా చాలా మౌనంగా ఉన్నారు. ఆయన కేసీఆర్ ప్రస్తుతం ఆయన అనారోగ్య కారణాలతో ఆయనకు చిన్న ప్రమాదం జరగడం, ఆయన జారి పడిపోవడంతో ఆయన కాలుకి తుంటికి విరిగిపోవడం, ఆ తర్వాత శస్త్రచికిత్స జరగడం, దానికి సంబంధించి ఆయన కొన్ని రోజులు హైదరాబాద్లోని హాస్పిటల్లోనే ఉండడం, ఆ తర్వాత డిశ్చార్జ్ అవ్వడం, డిశ్చార్జ్ అయిన తర్వాత బంజారా హిల్స్లోని ఆయన తన పాత సొంత ఇంటిలో ఆయన ప్రస్తుతం అక్కడ విశ్రాంతి తీసుకుంటున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ మీద కాంగ్రెస్ పార్టీ అటాక్ చేయడం జరిగింది. శ్వేతపత్రం పేరుతో బీఆర్ఎస్ పార్టీ గతంలో చేసినటువంటి తప్పులను, ఆర్థిక ఇబ్బందులు, ఆ పరిస్థితులంతా కూడా రేవంత్ రెడ్డి వివరించి బయటకు ఆయన విడుదల చేసినటువంటి పరిస్థితి. అలాగే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న కేటీఆర్ కావచ్చు, అలాగే మాజీ మంత్రిగా ఉన్నటువంటి హరీష్ రావు కావచ్చు, ఇతర కీలకమైనటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా శాసనసభలో కాంగ్రెస్కి ఎక్కడికక్కడ కౌంటర్ ఇస్తూ వస్తున్నారు. అలాగే శ్వేతపత్రం అంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ కూడా ఒక రిలీజ్ చేసినటువంటి పరిస్థితి, అంటే వాస్తవ పరిస్థితులను ఒక లేఖ రూపంలో రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు శత్రువుకు శత్రువు మిత్రుడు అనేది ఒక సూత్రం రాజకీయాల్లో ఆల్రెడీ ఉంటుంది. ఇప్పుడు అదే ఫార్ములాని ఇక్కడ అవలంబించబోతున్నారు అనేది మనం చాలా స్పష్టంగా చెప్పవచ్చు. ఇక్కడ రేవంత్ రెడ్డికి ఏ విధంగా చెక్కు పెట్టాలి, అదేవిధంగా chandrababu నాయుడికి ఏ విధంగా చెక్ పెట్టాలి. chandrababu నాయుడికి సంబంధించి ఆల్రెడీ ఈ ఇద్దరు కూడా ఓటుకు నోటు అంశం కేసులో రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి విషయంలో ఇద్దరికి కూడా ఆల్రెడీ ఒక క్లాష్ గతంలో నడిచింది. అలాగే రెండు రాష్ట్రాల మధ్య కూడా ఒక యుద్ధ వాతావరణం అప్పట్లో నడిచింది. రెండు ప్రభుత్వాల మీద గతంలో యుద్ధం నడిచింది. అది ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇద్దరి మధ్య కూడా సఖ్యత పెరిగింది. అయితే ఇప్పుడు రేవంత్ రెడ్డిని ఎదుర్కోవడానికి బీఆర్ఎస్కు ఇప్పుడు ప్రస్తుతం ఎలాంటి సపోర్ట్ ఇటువైపు నుంచి కావాలనేది ఒకటైతే, అదేవిధంగా ఇక్కడ రేవంత్ రెడ్డికి చెక్ పెడుతూనే హైదరాబాద్లో ప్రస్తుతం ఉంటున్నటువంటి షర్మిలకు ఏ విధంగా చెక్ పెట్టాలనేది ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు, ఏపీ పాలిటిక్స్లో, ముఖ్యంగా ఏపీ పాలిటిక్స్లో షర్మిల వేస్తున్నటువంటి అడుగులు, అలాగే జరగబోతున్నటువంటి రాజకీయ వ్యూహం గురించి, రాజకీయ పరిస్థితుల గురించి, భవిష్యత్ కార్యాచరణ గురించి ఇద్దరు కూడా జగన్మోహన్ రెడ్డి కేసీఆర్కి సంబంధించినటువంటి సూచనలను తీసుకోబోయేటువంటి పరిస్థితులు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే రాజకీయాల్లో తలపండినటువంటి నాయకుడు కేసీఆర్, అలాగే తాను అనుకునింది అనుకున్నట్టు గట్టి పట్టుదలతో ఎంత దూరమైనా నడవడానికి, ఎవరినైనా ఎదిరించడానికి ముక్కుసూటిగా వెళ్ళేటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. సో ఈ ఇద్దరు భేటీ రేపు జరగబోతుంది. ఇది కేవలం పరామర్శ కోసం మాత్రమే, జగన్మోహన్ రెడ్డి కేసీఆర్ను పరామర్శించడానికి మాత్రమే ఆయన ఇంటికి వెళ్తున్నారు అనేది పక్కన పెడితే అది అందరికీ తెలిసినప్పటికీ కూడా దాని వెనకున్నటువంటి రాజకీయ వ్యూహం ఏంటి అనేదే ఇప్పుడు అందరి ముందున్నటువంటి ప్రశ్న. ఎందుకంటే గతంలో ఇద్దరు కూడా కలిశారు, కలిసి కూడా పరోక్షంగా ఒకరికొకరు సమన్వయంతో రెండు రాష్ట్రాలు కూడా పనిచేసినటువంటి పరిస్థితి. ఎక్కడా కూడా పెద్దగా తగువులు తగలాట్లు ఎక్కడా కూడా లేకుండా ఇద్దరు కూడా ప్రభుత్వాలను నడిపినటువంటి పరిస్థితి రెండు రాష్ట్రాల మధ్య. అయితే గతంలో స్వయంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు కేసీఆర్ ఇంటికే ప్రగతి భవన్ దగ్గరికి వెళ్ళి రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి సమస్యల మీద, అభివృద్ధి కార్యక్రమాల మీద చాలా సుదీర్ఘంగా ఇద్దరు కూడా చర్చించుకున్నారు. ఆ తర్వాత ఇద్దరి మధ్య కూడా ఒక మంచి వాతావరణం అయితే నడిచింది. అయితే ఇప్పుడు మళ్ళీ ఇద్దరు భేటీ రాజకీయాల్లో ఒక ముఖ్యమైనటువంటి భేటీగా చెప్పవచ్చు. సో భవిష్యత్ కార్యాచరణతో రెండు పార్టీలు ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, తెలుగుదేశం పార్టీకి ఏ విధంగా చెక్ పెట్టాలి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి తెలంగాణలోను అలాగే ఏపీలోను ఏ విధంగా చెక్ పెట్టాలి, అదేవిధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా బీజేపీ ఏ విధంగా చూస్తూ ఉంది, బీజేపీ ఎవరి వైపు రాబోతుంది, సో బీజేపీ కాంగ్రెస్ వెనక కానీ ఒకవేళ షర్మిల వెనక కానీ ఒకవేళ టీడీపీ కానీ ఉంటే, అలాగే రేవంత్ రెడ్డి కానీ ఉంటే అప్పుడు బీజేపీ ఏం చేస్తుంది? బీజేపీ ఆల్రెడీ బీజేపీ కూడా తెలుగుదేశం కూటమితో కలుస్తుంది అనేటువంటి ప్రచారాన్ని తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వర్గాలు చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొంత వ్యతిరేక మీడియా కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. నిజంగా ఈ పరిస్థితులన్నింటినీ కూడా బీజేపీ ఎలా ముందుకు వెళ్తుంది, బీజేపీతో కలిసి ఏ విధంగా వెళ్ళాలి, బీజేపీ వేసేటువంటి రాజకీయ చతురతకు అడుగులకు ఏ విధంగా ఎదుర్కొని ముందుకు వెళ్ళాలి అనేది కూడా ఈ రెండు పార్టీలు కూడా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి. సో ఈ ఇద్దరు నేతల భేటీ అనేది చాలా కీలకమైనటువంటి భేటీగా మనం చెప్పవచ్చు. రోజు రోజుకి ఏపీలోను తెలంగాణలోను రాజకీయ పరిస్థితులు మారిపోతున్నాయి. రేపు లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తన పట్టును నిలుపుకోవాలి. కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ స్థానాలు రాకుండా అడ్డుకోవాల్సినటువంటి ఆవశ్యకత బీఆర్ఎస్ పార్టీ అధినేత మీద, కేసీఆర్ మీద ఉంది. సో రాబోయేటువంటి ఎన్నికల్లో ఏ విధంగా టీడీపీని ఎదుర్కోవాలి, అలాగే షర్మిల కాంగ్రెస్ కొంత కొరకరాని కొయ్యగా మారినటువంటి కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నటువంటి ఈ చెల్లికి సంబంధించినటువంటి నిర్ణయాన్ని ఏ విధంగా ఆపాలి, ఏ విధంగా అడ్డుకోవాలి, ఒకవేళ కాంగ్రెస్ పార్టీ లోకి షర్మిల వస్తే తనకు వచ్చే లాభం ఏంటి, నష్టం ఏంటి, ఇలాంటి రకరకాల అంశాల మీద ఇద్దరు నాయకులు కూడా చర్చించుకునేటువంటి పరిస్థితులు అయితే మాత్రం చాలా స్పష్టంగా మనకు కనిపిస్తున్నాయి. సో రేపు CM Jaganmohan Reddy, AP CM Jaganmohan Reddy హైదరాబాద్కు రాబోతున్నారు, కేసీఆర్ని పరామర్శించబోతున్నారు. ఆ తర్వాత ఈ ఇద్దరి మధ్య సుదీర్ఘమైనటువంటి భేటీ జరగబోతుంది. చాలా కీలకమైనటువంటి రాజకీయ అంశాలపై చర్చించబోతున్నారు. సో ఇక భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది, ఇద్దరు కూడా ఏ విధంగా ముందుకు వెళ్తారనేది మరి కాలమే నిర్ణయించాల్సినటువంటి పరిస్థితి. సో ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కింద ఉన్నటువంటి కామెంట్ బాక్స్లో తెలియజేయగలరు. Thank you so much.